తెలంగాణ ప్రభుత్వం నేటి నుండి ప్రారంభించిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా చిట్యాల పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి పాల్గొని పట్టణ ప్రజలకు మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చిట్యాల మున్సిపల్ చైర్మన్ కోమటిరెడ్డి చిన్న వెంకటరెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు, ఆర్యవైశ్య సంఘ జిల్లా అధ్యక్షుడు వర్మ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఈ బజార్ మనది కాదనో, ఈ మురికి కాలువ మనది కాదనుకుంటే మాత్రం నష్టపోయేది అందరూ అనేటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వ పరంగా చేసే డ్రైన్స్ కానీ రోడ్లు కానీ ఇవన్నీ వేస్తూ ఉన్నారు. అయినా వాటిని సక్రమంగా మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. కొంతవరకు గతంలో చేపట్టినటువంటి హరితహార కార్యక్రమం కొంత సక్సెస్ అయింది. ఇంకా కూడా చెట్లను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి ఇంట్లో కూడా పండ్ల మొక్కలను, పూల మొక్కలను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మీరంతా భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థులు కాబట్టి మీరంతా కూడా మీ తల్లిదండ్రులకు చెప్పాల్సిన దాంతో పాటు మీరు కూడా దీంట్లో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే ప్రభుత్వం ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని, ఈ స్వచ్ఛదనం పచ్చదనం అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈ 5 రోజుల పాటు గ్రామాల్లో ఉండేటువంటి అన్ని సమస్యలను కూడా పరిష్కారం చేయాలనేటువంటి ఉద్దేశంతోనే పెట్టుకున్నటువంటి ఈ 5 రోజులతోనే ముగిసిపోదు. మిగతా 360 రోజులు మనం చేసుకోవాలి. ఈ 5 రోజులు అనేటువంటిది అవేర్నెస్ కల్పించడానికి, మీలో స్ఫూర్తి నింపడానికి ఈ కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంటుంది. మిగతా రోజులన్నీ మనను మనం కాపాడుకోవడానికి, మనం పరిశుభ్రంగా ఉండడానికి.